తెలంగాణ వ్యాప్తంగా చెక్ పోస్టులపై ఏసీబీ అధికారులు దాడులు చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని అంతర్రాష్ట్ర రవాణా శాఖ చెక్ పోస్టు సిబ్బందిపై అవినీతి ఆరోపణలు రావడంతో ఏసీబీ దాడులు నిర్వహించింది. వరంగల్ ఏసీబీ డీఎస్పీ సాంబయ్య బృందం ఆధ్వర్యంలో అర్ధరాత్రి నుంచి ఉదయం వరకు తనిఖీలు చేపట్టారు. కొద్ది రోజులుగా ఈ చెక్ పోస్టులో అవినీతి జరుగుతోందనే ఆరోపణలు వచ్చాయి. రవాణా శాఖ అధికారులు రహదారిపై వెళ్లే వాహనదారులపై ఆర్టీఏ చట్టం ప్రకారం సరైన ఫైన్లు వేయకుండా డబ్బులు వసూలు చేసి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారనే ఆరోపణలు ఏసీబీ దృష్టికి వచ్చాయి. ప్రభుత్వం చెక్ పోస్టులను ఎత్తివేసినప్పటికీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అదే స్థానంలో అనధికారికంగా చెక్ పోస్టులను నిర్వహిస్తూ వసూళ్లకు పాల్పడుతున్నారనే ఫిర్యాదులు కూడా ఉన్నాయి. పై అధికారుల ఆదేశాలతో రంగంలోకి దిగిన వరంగల్ ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తమ ఇన్స్పెక్టర్ బృందంతో కలిసి తనిఖీలు చేపట్టారు. సిబ్బంది వద్ద ఉన్న 25,000 లెక్కల్లో చూపని నగదును గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన సొమ్ము తనిఖీల వివరాలపై సమగ్ర నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి నివేదిస్తామని డీఎస్పీ సాంబయ్య తెలిపారు.
భద్రాచలం గల పాల్వంచ అంతర్రాష్ట్ర రవాణా శాఖ చెక్ పోస్ట్ పై రాత్రి 12:30 నుండి ఇప్పటి వరకు తనిఖీలు చేయడం జరిగింది. ఈ చెక్ పోస్ట్ లో గత కొద్ది రోజులుగా అవినీతి పాల్పడుతూ ఈ రహదారిపై వెళ్లే వాహనాల నుండి ఆర్టీఏ యాక్ట్ ప్రకారంగా వైలేట్ చేసినటువంటి వాహనదారులకు సరైన ఫైన్లు వేయకుండా వీరు అమౌంట్స్ ఎక్కువ కలెక్ట్ చేస్తూ గవర్నమెంట్ కు వచ్చే ఆదాయానికి గండిపడుతున్న తన ఆరోపణలతో పై అధికారుల సూచన మేరకు వరంగల్ నుంచి మా ఇన్స్పెక్టర్ తో వచ్చి చెక్ చేయడం జరిగింది. రాత్రి 12:30కు చెక్ చేయగా 25,100 రూపాయలు అన్అకౌంటెడ్ అమౌంట్ దొరికింది. ఈ అమౌంట్ ని సీజ్ చేయడం జరిగింది. దీనిపై సమగ్రంగా రిపోర్ట్ రాసి గవర్నమెంట్ కు నివేదించడం జరుగుతుంది.
ఖమ్మం జిల్లా ముత్తగూడెం రాష్ట్రీయ సరిహద్దులో రవాణా శాఖ తనిఖీ కార్యాలయంపై ఏసీబీ దాడులు చేసింది. అశ్వారావుపేట, పాల్వంచ చెక్ పోస్టుల వద్ద తనిఖీలు చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రవాణా శాఖ కార్యాలయాలపై రాత్రి 12:30 గంటల నుంచి ఏకకాలంలో దాడులు జరుగుతున్నాయి. ముత్తగూడెం చెక్ పోస్టులో ఏసీబీ డీఎస్పీ why Ramesh ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. చెక్ పోస్టులో రికార్డులు, కంప్యూటర్ డేటా పరిశీలించారు. అయితే దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి, చెక్ పోస్టుల అనధికారికంగా నిర్వహిస్తున్న చెక్ పోస్టులకు సంబంధించి ఏసీబీ అధికారులు ఏమంటున్నారు?
మనం చూడొచ్చు, నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రవాణా శాఖకు సంబంధించినటువంటి 3 చెక్ పోస్టులు ఉన్నాయి. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం ముత్తగూడెంలో ఒక చెక్ పోస్ట్ ఉండగా అంతర్రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించిన సరిహద్దు చెక్ పోస్ట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అశ్వరావుపేటలో కూడా అది కూడా అంతర్రాష్ట్ర చెక్ పోస్టు. అదేవిధంగా పాల్వంచలో కూడా ఒక చెక్ పోస్ట్ ఉన్నట్టు పరిస్థితి కనపడుతుంది. అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భద్రాద్రి జిల్లాలో 2 చెక్ పోస్టులు ఉంటే ఖమ్మం జిల్లాలో ఒక చెక్ పోస్ట్ ఉంటే 3 చెక్ పోస్టులపై నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఏసీబీ అధికారులు భారీ ఎత్తున కూడా దాడులు చేస్తున్నారు. ఒక్కసారిగా భారీ ఎత్తున డబ్బులు కూడా పట్టుబడ్డట్టుగా తెలుస్తుంది. దాదాపుగా పాల్వంచ చెక్ పోస్ట్ లో 30,000 దాకా కూడా అనఫిషియల్ గా వసూలు చేసినటువంటి అమౌంట్ ను కూడా ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే పాల్వంచకు సంబంధించినటువంటి చెక్ పోస్ట్ లో వరంగల్ చెందిన ఏసీపీ డిఎస్పీ దాడులు చేస్తున్నారు. అదేవిధంగా అశ్వరావుపేట, ముత్తగూడెం ప్రాంతంలో ఖమ్మానికి చెందినటువంటి డిఎస్పీ, ఏసీపీ డిఎస్పీ దాడులు కొనసాగుతున్న పరిస్థితి. ఇప్పటికే కొంతమంది అంటే అక్కడ ఎవరైతే చెక్ పోస్టుల్లో అధికారులు కూర్చొని నేరుగా ప్రైవేట్ సిబ్బందితోటి వసూళ్ల కార్యక్రమం దందాలు కొనసాగిస్తున్నారని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్నాయి. గతంలో కూడా ఈ చెక్ పోస్టులపై దాడులు చేశారు. ప్రభుత్వం కొన్ని చెక్ పోస్టులను కూడా ఎత్తివేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అయినప్పటికీ కూడా